ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యతను కల్పిస్తున్నటువంటి క్రమంలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మరి నిన్న విడుదల చేసినటువంటి నామినేటెడ్ పోస్టుల జాబితాలో రజక సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా అన్నగారు పరమేశన్న గారు, నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా కడియాల కొండన్న గారిని ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో గతం నుంచి కూడా బీసీలు వెన్నంటే ఉండి పార్టీకి ఎనలేనటువంటి కృషి చేస్తున్నారు. ఆ కృషిని మరి వెలుగులోకి తీసుకొని వచ్చి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుటకు ఉపయోగపడే విధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ నాయకత్వాన్ని అంతా కూడా పెంపొందిస్తున్నందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ అన్న గారికి, మా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా అనంతపురం నగరంలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని గుర్తించి వారి యొక్క కృషిని అధిష్టానం దృష్టికి తీసుకొని వెళ్ళడంలో మా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారు చాలా మేమందరూ కూడా రుణపడి ఉన్నాం. ఎందుకంటే అన్నగారు గెలిచిన తర్వాత కూడా అనంతపురం అర్బన్లో స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా దగ్గర తీసుకొని మరి అనంతపురం నగరంలో మనం డెవలప్మెంట్ చేయాలా, నగర ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలా, నగరం బాగుంటే మనం బాగుంటాం, నగర ప్రజలందరికీ కూడా మంచి చేయాలనేటువంటి ఆలోచనతో ఇటువంటి పదవులన్నీ కూడా ఇప్పిస్తున్నారు. మేము పదవులు పొందిన వాళ్ళం కూడా మరి నగర ప్రజలను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా సామాజిక వర్గాలను అందరినీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మరి మరింత బలోపేతం చేయడానికి రాబోయే 2029 ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకునే విధంగా మా యొక్క పనితీరు ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.